Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE cutoff triple ఐటీలో ఎంత ఉండొచ్చు అని కొంతమంది స్టూడెంట్స్ అయితే అడగటం అయితే జరుగుతుంది. వాళ్ళ కోసం హోంవర్క్ చేసి మరి ఒక డేటా అయితే తయారు చేశాను. మరి త్రిబుల్ ఐటీలో సపోజ్ మన Indian Institute of Information Technology all over ఇండియాలో మనకి 26 త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. ఆ త్రిబుల్ ఐటీలో కొన్ని త్రిబుల్ ఐటీలు ఈ రేంజ్లో రావచ్చు, మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. కంప్యూటర్ జనరల్కి కంప్యూటర్ సైన్స్ 95 to 97, మరి ఈసీఈ 93.96.5 మరి మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఈ రేంజ్లో ఉన్నారో జనరల్ స్టూడెంట్స్, మరి ఈ త్రిబుల్ IT నేను చెప్పబోయే త్రిబుల్ ఐటీలో సీటు వస్తుంది. ఎవరైతే ఈసీఈ ఈ రేంజ్లో ఉన్నారో 93 to 96.5 ఈ రేంజ్లోనే వీళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. మరి EWS CSC computer science and engineering EWS 94 to 96 ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ త్రిబుల్ IT నేను చెప్పబోయే త్రిబుల్ ఐటీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఈసీఈ స్టూడెంట్స్ అయితే 92.95, మరి ఓబీసీ 93 to 95, అంటే ఇక్కడ ఈసీఈ 92 94, మరి SC 84 to 93 percentile CSC computer science, 81 to 90 ECE వచ్చే అవకాశం ఉంది. 75 to 88 మీకు ఎస్టీ స్టూడెంట్స్కి ఈ త్రిబుల్ ఐటీలో సీటు రావచ్చు. మరి 76 to 90 ఇక్కడ నేను చెప్పబోయే త్రిబుల్ ఐటీలో సీటు రావచ్చు. కావాలంటే ఒకసారి మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఈ స్క్రీన్ షాట్ కూడా తీసుకుంటే మంచిది, ఎందుకంటే మర్చిపోతాం కదా. నేను చెప్పినవి మీరు 10 మినిట్స్ తర్వాత మర్చిపోవచ్చు. మీకు జోసా కౌన్సిలింగ్లో ఇవి రెఫరెన్స్గా ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి. This is reference మాత్రమే, ఇది ఎగ్జాక్ట్ ఫిగర్స్ కాదు. ఎగ్జాక్ట్గా point to point pin 1% కూడా అటు ఇటు జరగదంటే ఒక ప్లస్ are minus 2%, 2 percentile అటు ఇటు ఉండొచ్చు. అంతేగాని ఎవరు కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ టైంలో మనము లాస్ట్ ఇయర్ ఈ త్రిబుల్ ఐటీలో లాస్ట్ ఇయర్ వచ్చిన పర్సంటైల్ని బట్టి లాస్ట్ ఇయర్ త్రిబుల్ ఐటీలో ఎంత పర్సంటైల్ వస్తే మరి సిఎస్సి ఈసీ ఈ త్రిబుల్ ఐటీలో వచ్చిందో నేను చెప్తున్నాను. అంతేగాని మరి దానికంటే కొంచెం ఒక 1% ప్లస్ are minus 2% పెరగచ్చు, తగ్గొచ్చు. అంతేగాని కరెక్ట్గా సార్ మీరు కొన్ని ఎగ్జాక్ట్గా చెప్పట్లేదని కొంతమంది కామెంట్ చేస్తారు. ఎగ్జాక్ట్గా ఎవరూ చెప్పలేరమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఎగ్జాక్ట్గా కరెక్ట్గా యాజ్ it is చెప్పాలంటే మనము we are not ఇంత అంటే ఫ్యూచర్లో జరిగిపోయేదాన్ని మనం ఇప్పుడే చెప్పలేము. ఇది జోసా కౌన్సిలింగ్ లాస్ట్ ఇయర్కి సంబంధించిన డేటా. జోసా కౌన్సిలింగ్లో ఇదే డేటా అయితే ఆల్మోస్ట్ ఆల్ ప్లస్ are minus 2 పర్సెంటేజ్తో continue అవ్వచ్చు. సరే, మరి త్రిబుల్ IT కొట్టాయంలో మీకు ఈ పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది. త్రిబుల్ IT Ranchi కానీ, త్రిబుల్ IT Kalyani west Bengal వచ్చే అవకాశం, triple IT Agartala, triple IT Manipur, triple IT Bhubaneswar, ఇది జిఎఫ్టిఏలో ఉంటాయి, గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్లో ఉంటాయి. త్రిబుల్ IT Naya Raipur, ఇవి ఈ లిస్టులో ఉండటం అయితే జరుగుతుంది. మరి ఇది డేటా.
మరి ఈ డేటా అయితే triple IT Kottayam, triple IT Kottayam, Ranchi, Kalyan, Agartala, Manipur, Bhubaneswar, Naya Raipur. మీకు ఈ రేంజ్లో కానీ సీట్స్ వచ్చి ఉంటాయి ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి. మరి 93 ఓవరాల్గా మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి 93 పర్సంటైల్ నుంచి 96కి ఛాన్స్ ఉంది ఓవరాల్గా ఈడబ్ల్యూఎస్ కానీ ఈడబ్ల్యూఎస్. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చూసినట్టయితే వీళ్ళిద్దరికి కలిపి ఈక్వల్గా ఉంటుంది. IT వీళ్ళిద్దరికి కలిపి 75 to 93 percentile వరకు ఛాన్స్ ఉంది. మీకు జోసా కౌన్సిలింగ్లో మనకి డేటా ఉండాలమ్మా, మనకి రిఫరెన్స్ డేటా ఎప్పుడైనా ఇంపార్టెంట్ అది. అందుకనే సపోజ్ ఎగ్జాక్ట్గా ఒక కాలేజ్ చెప్పాను, ఆ కాలేజీలో మీకు రావచ్చు రాకపోవచ్చు, వేరే పక్క కాలేజీలో రావచ్చు. అంతేగాని పలానా కాలేజీలోనే మీరు చెప్పిందే రావాలని నేను చెప్పిందే రావాలని లేదు. తర్వాత మనం స్టాటిస్టిక్స్ మారచ్చు కదా, ఇయర్ ఆన్ ఇయర్ స్టాటిస్టిక్స్ ఎలా మారుతాయి, ఎంతమంది స్టూడెంట్స్ రాశారు, దానిలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు. మరి JEE 2025లో 2024 డేటాను బట్టి మనం చెప్తున్నాం, ఎందుకంటే కొద్దిగా పెరుగుతాయి. ఈసారి ఏం చేశారు, ఎస్టీ వాళ్ళు ఎస్సీ వాళ్ళు ఒక 10K పెరిగారు. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తగ్గినా ఇక్కడ రావచ్చు సీటు 90, ఇక్కడ వీళ్ళకి 93 95 పర్సెంటైల్కి రావచ్చు. ఇక్కడ 91 to 94కి ఇక్కడ మిగతా వాళ్ళకి అందరికీ పెరుగుతుంది, జనరల్కి పెరుగుతుంది, ఓబీసీకి పెరుగుతుంది, ఎస్సీకి పెరుగుతుంది, ఎస్టీకి పెరుగుతుంది. ఒక ఈడబ్ల్యూఎస్కి మాత్రము జనవరి సెషన్ దృష్టిలో పెట్టుకుని మాత్రమే తగ్గిద్ది, ఈడబ్ల్యూఎస్ మాత్రమే ఇవి మాత్రమే తగ్గిద్ది. మిగతా వాళ్ళందరికీ ఎక్కువ పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. మన జోసా కౌన్సిలింగ్లో ఉంది కదా, జోసా కౌన్సిలింగ్లో మనం పెట్టుకోవాలి. జోసా కౌన్సిలింగ్లో ఏదో 1 or 2 options పెట్టి వదిలేయటం కాదు, దానిలో చాలా ఆప్షన్స్ ఉంటాయి. Almost all we have to put to around మరి 200-300 ఆప్షన్స్ మినిమం, 300 ఆప్షన్స్ సిఎస్సి కానీ ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ ఈ విధమైన ఆప్షన్స్ అయితే పెట్టాలి. 300 మొత్తము అన్నీ నేను అన్నీ పెట్టాలి సార్. మెకానికల్ అంటే ఆల్మోస్ట్ ఆల్ 800 ఆప్షన్స్ అయితే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. త్వరలో మనము మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయబోతున్నాము. ఈ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యే వాళ్ళకి మరి దాని డీటెయిల్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మెంటర్షిప్కి మరి ఎంత అమౌంట్ అయితే పే చేయాలో మీకు మరి జోసా కౌన్సిలింగ్ కానీ, ఎంసెట్ కానీ, ఎప్సెట్ తెలంగాణ ఎప్సెట్ కానీ, ఆంధ్ర ఎప్సెట్ కానీ చేరే వరకు మేము సపోర్ట్ చేయటం జరుగుతుంది. వాట్సాప్ కాల్లో కానీ, అదేవిధంగా మరి కాల్స్లో కానీ, డైరెక్ట్ కాల్స్లో కానీ మీకు కావాలంటే డైరెక్ట్ కాల్స్లో కూడా సపోర్ట్ చేస్తారు. మన ఛానల్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెంటర్షిప్ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక గురువు అవసరం అనమాట. మీకు మీరు మీ ఇంట్లో మీరు డెసిషన్ తీసుకోలేరు కాబట్టి మనం ఈ అనాలిసిస్ ద్వారా మనం చెప్తాం మీకు ఎక్కడ వస్తుంది సీటు, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఏంటంటే నేనేదో ఊహించి నేనైతే చెప్పను, లాస్ట్ ఇయర్ అనాలిసిస్ చూసి మాత్రమే చెప్పగలను. కానీ ఊహించి నేను ఎక్కడ రావచ్చు, అక్కడ రావచ్చు, అక్కడ రావచ్చు, మనకి ఫండమెంటల్స్, మీకు ఫలానా చోట సీట్ రావాలంటే ఆ ఫండమెంటల్స్, మీకు వచ్చిన పర్సంటేజ్ ఎంత, ర్యాంక్ ఎంత, ఇవి కొన్ని రోజుల తర్వాత ఇవి ఉండవమ్మా, డైరెక్ట్ అందరికీ ర్యాంక్ వస్తుంది. సిఆర్ఎల్ కామన్ ర్యాంక్ లిస్ట్ వస్తుంది, కేటగిరీ ర్యాంక్ సిఆర్ఎల్ వస్తుంది, ఎస్సీ ఎస్టీ. మరి ఆల్రెడీ మన ఛానల్లో ఐఐటి సంబంధించిన న్యూస్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, డైలీ వస్తూ ఉంటాయి. ఐఐటి మీకు ఏ ఐఐటిలో ఎన్ని మార్క్స్ వస్తే రావటం ఏదో జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు మెంటర్షిప్ కూడా జాయిన్ అయితే ఏంటంటే వాట్సాప్ కాల్లో నేను అవైలబుల్ ఉంటాను ఎక్కువగా. మరి కాల్స్లు అంటే అందరితో మాట్లాడలేం కదా, వాట్సాప్ కాల్లో ఇమ్మీడియట్గా నేను అందుబాటులో ఉండటం జరుగుతుంది. ఆల్ the best student. మరి జేఈ ఐఐటి, ఇది మరొక ఐఐటిలో మరి త్రిబుల్ IT మనకి 26 ఉన్నాయి కదా, ఈ కొన్ని త్రిబుల్ IT cover చేసాం. ఆ త్రిబుల్ ఐటీలో ఎంత పర్సంటైల్ వస్తే అవకాశం ఉందో నేను ఇంకో వీడియో చేస్తాను. మరి సబ్స్క్రైబ్ చేయండి, like. All the best, thank you.